హింస రగులుతుందిరో, దోపిడి జరిగిందిరో. మారిందన్నారు పేదోళ్ళ బతుకు నేడు, మారిందన్నారు పేదోళ్ళ బతుకు నేడు, మారని చేశారు ఈ మాయ మరాఠీలు. ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో, ఎక్కడ మారిందిరో, ఎట్లా మారిందిరో, హింస రగులుతుందిరో, దోపిడి జరిగిందిరో. కళాకారుల ఐక్యత ఆదుకోవాలి. ఉద్యమ కళాకారులను ప్రభుత్వం వెంటనే, ఉద్యమ కళాకారులను ప్రభుత్వం వెంటనే, కళాకారులపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కళాకారులపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఈరోజు గత 2 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కళాకారులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకి ప్రభుత్వం వెంటనే ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి నౌకర్లు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి 2 రోజులుగా సాగుతున్న బిక్షాటన కార్యక్రమంలో భాగంగా నిన్న వరంగల్ జిల్లా, ఈరోజు హనుమకొండ జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గడ్డం సుధాకర్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం మరి జరిగినటువంటి మలిదశ ఉద్యమంలో మరి కళాకారుల ఆట పాట మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి ఉద్యమాన్ని ఉత్తేజపరిచినటువంటి మరి పాట ద్వారానే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పి మరి గతంలో ఉన్నటువంటి దొర అమరవీరుల తర్వాత కళాకారుల స్థానం అని చెప్పి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఎటుగాకుండా చేసి మా బతుకులు ఆగం చేసిండు. మరి అట్లాంటి దొరను మరి గుణపాఠం చెప్పి ఇంటికి పంపడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మాకు అధికారంలోకి వస్తే 3 నెలల్లో మీకు టీఎస్ఎస్లో ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. మరి 3 నెలలు దాటినాయి, మాకు ఉద్యోగాలు ప్రకటించాలి, సాంస్కృతిక సారథిలో అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఉద్యోగాల సంఖ్య ఎంత ఇస్తారో ముందుగానే ప్రకటించి మరి ఉద్యోగాలు లేని వారికి మరి ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల ద్వారా ఎట్లయితున్నాయో మరి కళాకారుల కోసం సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయల వరకు రుణాలు అందించాలి. మరి వయసు పడిన కళాకారులను తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించి వాళ్లకు మరి ఫ్రీడమ్ ఫైటర్లుగా 20,000 రూపాయలు పింఛన్లు అందించాలని చెప్పి మరి మీ రాష్ట్ర వ్యాప్తంగా మరి వరంగల్లో ప్రారంభమైనటువంటి ఉద్యమం మరి హైదరాబాద్ వరకు కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ అసెంబ్లీలో మరి మా కళాకారుల గురించి చర్చించి మా కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసి మరి అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగావకాశాలు కల్పించాలి. మరి తెలంగాణలో మా కష్టం, మా పాట, మా ఆట మేము ఎంత కష్టపడ్డామో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, స్వయంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు మా కళాకారుల తరపున చేతులు జోడించి బతిమాలి అడుగుతున్నాం, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, ఉపాధి అవకాశాలు చూపించండి అని చెప్పి మేము ఇలా రోడ్డు పడి మరి భిక్షాటన చేస్తూ ఉన్నాం. మా కుటుంబాలు మేము మరి దిక్కులేని వాళ్ళగా మిగిలిపోయినాం, దొరల పాలనలో ఆగమైపోయినాం. కాబట్టి మీ అధికారంలోనైనా మాకు అవకాశాలు ఇవ్వాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని కోరుకుంటూ మరి ఇది వరంగల్లో ఓరుగల్లులో మొదలైనటువంటి ఈ భిక్షాటన కార్యక్రమం మరి హైదరాబాద్ నగరం నడిబొడ్డు గన్ పార్క్ వరకు చేరుకుంటుంది. మరి అప్పట్లోగా మీరు మాపై దయ ఉంచి మా కళాకారులను ఆదరించి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
చిన్న మాట. రేవంత్ రెడ్డి గారు, మీకు మా కళాకారుల తరపున విజ్ఞప్తి, విన్నపము. మేమేమంటున్నామంటే ఈరోజు మనసున్న మహారాజుగా మీకు పేరుంది. ఈ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక వర్గాల వారికి, పేద ప్రజలకి అనేక రకాల సంక్షేమ పథకాలతోటి ప్రజలకు అందుబాటులో ఉంటున్న ప్రజాపాలన పేరుతోటి ప్రజల్లో ఉంటున్న మీరు మా కళాకారులపై చిన్న చూపు ఎందుకని మేము అడుగుతున్నాం. అయ్యా, మేమేం పాపం చేశామో మిమ్మల్ని అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో మా ఆట పాట గజ్జే గోషి గొంగడి ప్రజల్లో ఉత్తేజం నింపిన ఈ కళాకారులు ఈరోజు కళాకారుడు చనిపోతే ఆ కుటుంబం వీధిన పడి దిక్కులేని కుటుంబంగా ఉంటున్నది. కాబట్టి దయచేసి ఆ కుటుంబాన్ని, ఆ కళాకారులు మీరు ఆదుకోవాలని, ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళని గుర్తించి మీరు న్యాయం చేస్తారని పెద్ద మందిన మనసున్న ముఖ్యమంత్రిగా మేము వేడుకుంటున్నాం. మీరు కనుక ఈ కళాకారులపై ప్రేమ చూపించి దయచేసి మాకు అవకాశం కల్పించకుంటే మేము ఇక్కడ నుండి హైదరాబాద్ వరకు అనేక రకాల ఉద్యమాల రూపాలతోటి మేము ముందుకు వస్తాం. దయచేసి మా కళాకారులపై కన్ను వేసి మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. ఆదుకోవాలి ప్రభుత్వం కళాకారులను వెంటనే, ప్రభుత్వం కళాకారులను వెంటనే. కళాకారుల ఐక్యత ఆదుకోవాలి. ఉద్యమ కళాకారులను ప్రభుత్వం వెంటనే, ఉద్యమ కళాకారులను ప్రభుత్వం వెంటనే. కళాకారులపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కళాకారులపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఈరోజు గత 2 రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కళాకారులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులకి ప్రభుత్వం వెంటనే ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి నౌకర్లు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి 2 రోజులుగా సాగుతున్న బిక్షాటన కార్యక్రమంలో భాగంగా నిన్న వరంగల్ జిల్లా, ఈరోజు హన్మకొండ జిల్లాకు వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గడ్డం సుధాకర్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం మరి జరిగినటువంటి మలిదశ ఉద్యమంలో మరి కళాకారుల ఆట పాట మరి రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ఉద్యమాన్ని ఉర్రూతలూగించి ఉద్యమాన్ని ఉత్తేజపరిచినటువంటి మరి పాట ద్వారానే మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పి మరి గతంలో ఉన్నటువంటి దొర అమరవీరుల తర్వాత కళాకారుల స్థానం అని చెప్పి మమ్మల్ని మోసం చేసి మమ్మల్ని ఎటుగాకుండా చేసి మా బతుకులు ఆగం చేసిండు. మరి అట్లాంటి దొరను మరి గుణపాఠం చెప్పి ఇంటికి పంపడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మాకు అధికారంలోకి వస్తే 3 నెలల్లో మీకు టీఎస్ఎస్లో ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. మరి 3 నెలలు దాటినాయి, మాకు ఉద్యోగాలు ప్రకటించాలి. సాంస్కృతిక సారథిలో అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఉద్యోగాల సంఖ్య ఎంత ఇస్తారో ముందుగానే ప్రకటించి మరి ఉద్యోగాలు లేని వారికి మరి ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ల ద్వారా ఎట్లయితున్నాయో మరి కళాకారుల కోసం సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10 లక్షల రూపాయల వరకు రుణాలు అందించాలి. మరి వయసు పడిన కళాకారులను తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించి వాళ్లకు మరి ఫ్రీడమ్ ఫైటర్లుగా 20,000 రూపాయలు పింఛన్లు అందించాలని చెప్పి మరి మీ రాష్ట్ర వ్యాప్తంగా మరి వరంగల్లో ప్రారంభమైనటువంటి ఉద్యమం మరి హైదరాబాద్ వరకు కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ అసెంబ్లీలో మరి మా కళాకారుల గురించి చర్చించి మా కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేసి మరి అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగావకాశాలు కల్పించాలి. మరి తెలంగాణలో మా కష్టం, మా పాట, మా ఆట, మేము ఎంత కష్టపడ్డామో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. స్వయంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు మా కళాకారుల తరపున చేతులు జోడించి బతిమాలి అడుగుతున్నాం, మాకు ఉద్యోగాలు ఇవ్వండి, ఉపాధి అవకాశాలు చూపించండి అని చెప్పి మేము ఇలా రోడ్డు పడి మరి భిక్షాటన చేస్తూ ఉన్నాం. మా కుటుంబాలు మేము మరి దిక్కులేని వాళ్ళగా మిగిలిపోయినాం, దొరల పాలనలో ఆగమైపోయినాం. కాబట్టి మీ అధికారంలోనైనా మాకు అవకాశాలు ఇవ్వాలి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని కోరుకుంటూ మరి ఇది వరంగల్లో ఓరుగల్లులో మొదలైనటువంటి ఈ భిక్షాటన కార్యక్రమం మరి హైదరాబాద్ నగరం నడిబొడ్డు గన్ పార్క్ వరకు చేరుకుంటుంది. మరి అప్పట్లోగా మీరు మాపై దయ ఉంచి మా కళాకారులను ఆదరించి మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
చిన్న మాట. రేవంత్ రెడ్డి గారు, మీకు మా కళాకారుల తరఫున విజ్ఞప్తి, విన్నపము. మేమేమంటున్నామంటే ఈరోజు మనసున్న మహారాజుగా మీకు పేరుంది. ఈ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక వర్గాల వారికి, పేద ప్రజలకి అనేక రకాల సంక్షేమ పథకాలతోటి ప్రజలకు అందుబాటులో ఉంటున్న ప్రజాపాలన పేరుతోటి ప్రజల్లో ఉంటున్న మీరు మా కళాకారులపై చిన్న చూపు ఎందుకని మేము అడుగుతున్నాం. అయ్యా, మేమేం పాపం చేశామో మిమ్మల్ని అడుగుతున్నాం. తెలంగాణ ఉద్యమంలో మా ఆట పాట గజ్జే గోషి గొంగడి ప్రజల్లో ఉత్తేజం నింపిన ఈ కళాకారులు ఈరోజు కళాకారుడు చనిపోతే ఆ కుటుంబం వీధిన పడి దిక్కులేని కుటుంబంగా ఉంటున్నది. కాబట్టి దయచేసి ఆ కుటుంబాన్ని, ఆ కళాకారులు మీరు ఆదుకోవాలని, ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళని గుర్తించి మీరు న్యాయం చేస్తారని పెద్ద మందిన మనసున్న ముఖ్యమంత్రిగా మేము వేడుకుంటున్నాం. మీరు కనుక ఈ కళాకారులపై ప్రేమ చూపించి దయచేసి మాకు అవకాశం కల్పించకుంటే మేము ఇక్కడ నుండి హైదరాబాద్ వరకు అనేక రకాల ఉద్యమాల రూపాలతోటి మేము ముందుకు వస్తాం. దయచేసి మా కళాకారులపై కన్ను వేసి మాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాం. కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. ఆదుకోవాలి ప్రభుత్వం కళాకారులను వెంటనే, ప్రభుత్వం కళాకారులను వెంటనే.